Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు నవంబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి నవంబర్ నెలలో వీరికి పెన్షన్ అయితే రాదు. మరి తాజాగా అప్డేట్ అయితే వచ్చిందండి నవంబర్ నెలకు సంబంధించి. మరి నవంబర్ ఒకటవ తారీఖున ఎవరికి పెన్షన్ ఇస్తున్నారు, ఎవరికి పెన్షన్ రాదు, నవంబర్ నెలలో చేసినటువంటి మార్పులు ఏంటి, నవంబర్ పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, మరి కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తున్నారా ఈ నవంబర్ నెలలో, అలాగే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అంటే ప్రభుత్వం చెప్పినట్లుగా యాభై ఏళ్ళ పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఇస్తున్నారా అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల మాదిరిగానే ఈ నవంబర్ నెలలో కూడా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించబోతుంది. మరి నవంబర్ నెలలో పెన్షన్ల పంపిణీలో కొన్ని మార్పులు అయితే చేశారు. మరి కొంతమందికి పెన్షన్ అయితే రాదన్నమాట. మరి ఇక్కడ ఎవరైతే మనకు అందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ పెన్షన్ రద్దు అని చెప్పి మళ్ళీ కూడా నోటీసులు ఇచ్చారు. మరి ఆ నోటీసులు తీసుకున్నటువంటి వారికి పెన్షన్ రాదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా చెప్పింది. ఇక్కడ ఇంతకీ ఏం జరిగిందనే చూస్తే ఏపీ ప్రభుత్వం అంటే వికలాంగుల పెన్షన్ తీసుకున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మందికి తనిఖీలు అయితే ప్రారంభించింది. మరి ఏడు లక్షల యాభై వేల మందిని కూడా మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా తనిఖీలు చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేస్తే ఈ ఐదు లక్షల యాభై వేల మందిలో లక్ష మూడు లక్షల లక్ష ముప్పై ఐదు వేల మందికి అనర్హత ఉందని, ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా పెన్షన్ రద్దు నోటీసులు అయితే ఇచ్చింది ప్రభుత్వం. గత ఆగస్టు నెలలో పెన్షన్ రద్దు నోటీసులు ఇస్తే ఏమైందంటే చాలామంది ఆందోళన చేశారు. మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మాకు పర్సంటేజ్ తగ్గించేసి సదరం సర్టిఫికెట్లో తక్కువ వేసేసి పర్సంటేజ్ మా పెన్షన్ అయితే తీసేశారని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి ఆందోళన చేసి ప్రభుత్వానికి విన్నవించుకోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా వీరికి ఒక అవకాశం ఇచ్చింది. అంటే మీరు మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మీకు మళ్ళీ కూడా మీకు కూడా ఈ పెన్షన్ వెరిఫికేషన్ చేస్తాము, మీకు నిజంగా అర్హత ఉంటే పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా మనకు అప్పీల్కు వెళ్ళారు. చాలామంది అప్పీల్కి వెళ్తే ఏమైందంటే అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రారంభించింది. ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్ ప్రారంభించింది. మరి ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి వెరిఫికేషన్ ప్రారంభిస్తే ఈ వెరిఫికేషన్లో ఏమైందంటే చాలామందికి మళ్ళీ కూడా అర్హత లేదని చెప్పి వచ్చిందండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇప్పుడు మళ్ళీ కూడా రెండోసారి నోటీస్ తీసుకొని వెరిఫికేషన్కి వెళ్ళారో డాక్టర్ గారి దగ్గరికి లక్ష ముప్పై ఐదు వేల మందిలో మళ్ళీ కూడా వీరికి కొంతమందికి రద్దు పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చారు. ఈ పెన్షన్ రద్దు నోటీసులు అంటే వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత పెన్షన్ రద్దు నోటీసులు ఎవరైతే తీసుకున్నారో వారికి పెన్షన్ అనేది ఇక్కడ పూర్తిగా రద్దు చేసినట్లే. మీకు నవంబర్ ఒకటవ తారీఖున పెన్షన్ ఇవ్వరు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, మేము మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చాము, వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చినా కానీ మళ్ళీ మాకు రద్దు నోటీసులు ఇచ్చారు, ఇప్పుడు మాకు పెన్షన్ వస్తుందా రాదా అని అడిగారు. ఇప్పుడు తాజాగా ఈ నెలలో వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చినటువంటి వారు మళ్ళీ కూడా మీరు పెన్షన్ రద్దు నోటీసు కనుక ఇచ్చి ఉంటే మీకు పెన్షన్ అయితే రాదు. కాబట్టి నేను గత వీడియోలో చెప్పాను, మీరు ఏం చేస్తారంటే ఒకసారి నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ జాబితా అనేది విడుదల అయింది, పెన్షన్ జాబితా అనేది. ఈ పెన్షన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పెన్షన్ జాబితాలో మీ పేరు ఉందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ పెన్షన్ అనేది యథావిధిగా వచ్చేస్తుంది. ఒకవేళ ఈ పెన్షన్ జాబితాలో మీ పేరు కనుక లేకపోతే మీకు పెన్షన్ అయితే రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పెన్షన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. తెలుసుకుంటే మీకు నవంబర్ నెలలో ఒకటవ తారీఖున పెన్షన్ వస్తుందా రాదా అనేది తెలిసిపోతుంది. మరి ఇది అన్నమాట, ఈ పెన్షన్ ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అని చెప్పి చా దాని గురించి. మరి దీంతో పాటుగా మనకు ఇక్కడ ప్రభుత్వం ఇంకొక అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ నెలలో కూడా కొంతమందికి స్పౌస్ పెన్షన్ ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్ రూపంలో ఈ నెలలో కూడా మనకు పెన్షన్ అయితే ఇస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో కూడా మీకు స్పౌస్ పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. మహిళలు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినట్లుగా ఒకసారి సచివాలయానికి వెళ్తే మీకు ఈ యొక్క పెన్షన్కు కొత్త పెన్షన్కు జాబితాలో మీ పేరు వస్తుందా రాదా అనేది కూడా తెలుస్తుందన్నమాట. ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం స్పౌస్ పెన్షన్కు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కొన్ని లక్షల మంది, దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు.
కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత ఇస్తామన్నారు. మరి ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి నవంబర్ నెలలో కానీ లేదా డిసెంబర్ నెలలో కానీ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఒక సమాచారాన్ని విడుదల చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని చెప్పారు, ప్రభుత్వం S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలు ఉంటే చాలు, వారికి పెన్షన్ అయితే ఇస్తామన్నారు. అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి యాభై ఏళ్ళ పెన్షన్లో కూడా ముందుగా చేనేతలకు యాభై ఏళ్ళ పెన్షన్ అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఈ నేపథ్యంలో చాలామంది ఈ యొక్క పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీనిపైన అయితే ప్రకటన చేయలేదు. తాజాగా మనకు వికలాంగుల పెన్షన్లన్నీ కూడా ఈ డిసెంబర్ నవంబర్ నెలలో పూర్తయిపోతాయి. తనిఖీలన్నీ కూడా మరి నవంబర్ నెలతో తనిఖీలు కనుక పూర్తయిపోతే డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మేము ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. యాభై ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళా పింఛను, పింఛను, నేతన్న పింఛను, వికలాంగుల పింఛను అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలుపుతుంది. మరి ఇప్పటికే మనకు ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడకుండా వచ్చిన పది రోజుల్లోనే మనకు పింఛన్ల పెంపును చేసి ఇక ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి అన్ని పింఛన్లను కూడా డిసెంబర్లో దరఖాస్తులు అయితే స్వీకరిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి దీంతో పాటుగా ఇక్కడ నవంబర్ నెలలో అంటే ఈ ఒకటవ తారీఖున ఎల్లుండి మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది కదా, రేపు పింఛన్ల పంపిణీ ఉంటుంది కదా శనివారం రోజు. మరి శనివారం ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ ప్రారంభిస్తారు. మరి యథావిధిగా గత నెలలో ఏ విధంగా ఇచ్చారో అక్టోబర్ నెలలో అదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. ఇక్కడ రేపు అంటే ఈరోజు ఒక్కరోజే ఇస్తారనమాట, ఒకటో తారీఖున. ఎందుకంటే ఎల్లుండి ఆదివారం, శనివారం ఒక్కరోజే పింఛన్ ఉంటుంది, పంపిణీ ఉంటుంది. ఇక రెండో తేదీ ఆదివారం సెలవు, ఆ రోజు పింఛన్ పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా మూడవ తేదీ సోమవారం పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. దీంతోపాటు ఆన్లైన్లో అంటే మళ్ళీ నాలుగో తారీఖున వరకు కూడా పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక పింఛన్ ఒక పింఛన్ షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవంబర్ నెల పింఛన్ తీసుకోండి. అలాగే మీరు గత సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ తీసుకోకుండా ఉంటే ఇప్పుడు మూడు నెలల పింఛన్ కూడా మీరు తీసుకోవడానికి అర్హులు కాబట్టి అడిగి మరీ తీసుకోండి. పింఛన్ అనేది మూడు నెలల పింఛన్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది. లేదా అక్టోబర్ నెలలో తీసుకోకుండా ఉంటే నవంబర్ నెల పింఛన్, అక్టోబర్ నెల పింఛన్ రెండు కలిపి తీసుకోండి. నాలుగు వేల రూపాయలు వచ్చే వరకు ఎనిమిది వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు వచ్చే వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇలా వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ నవంబర్ నెల పెన్షన్ అయితే మూడు రోజుల పాటు కూడా పంపిణీ ఉంది. మీరు ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వకుండా పెన్షన్లు అయితే తీసుకోండి. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారైతే మరొక నెల రోజుల పాటు కూడా ఆగాల్సిందే. డిసెంబర్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. తర్వాత జనవరి నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఈ విధంగా మనకు నవంబర్ల పెన్షన్ల పైన ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు రెండోసారి వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ కూడా ఇప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి రద్దు నోటీసులు తీసుకున్నారో వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరు. ఒకటో తారీఖున గుర్తుపెట్టుకొని ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకొని సచివాలయానికి వెళ్ళి లేదా వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీ ఆధార్ నెంబర్ చెప్తే వాళ్ళు పెన్షన్ వస్తుందా రాదా అనేది కూడా చెక్ చేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.